హలో అండి, చూసారు కదా, ఇవే చల్ల మిరపకాయలు లేకపోతే ఊర మిరపకాయలు అంటారు. ఎంతో టేస్టీ అయిన ఈ చల్ల మిరపకాయలు లేక ఊర మిరపకాయలని ఏ విధంగా పట్టుకోవాలో నేను ఈరోజు నా వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం మార్కెట్కి వెళ్ళి ఒక కేజీ పచ్చిమిర్చి తెచ్చుకోవాలండి. ఊరగాయ పచ్చిమిర్చి అంటే మార్కెట్లో ఇస్తారు. వాటిని ముందు రోజే మనం తెచ్చుకుని దాంట్లో ఉన్న చెత్త చెదారం అంతా క్లీన్ చేసి పక్కన పెట్టేసి ఇలా కట్టాను నేను కవర్లో. ఇంకా మరుసటి రోజు ఈ విధంగా వాటర్లో నీట్గా కడిగేస్తున్నాను. చూసారు కదా, ఇలా కడుక్కోవటమే. ఇంకా ఉగాది వెళ్ళిపోయింది కదా, ఎండలు కూడా బాగా ముదిరిపోయినాయి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ ఈ వేసవకాలం వచ్చిందంటే ఈ పచ్చళ్ళు, ఊరమిరపకాయలు, వడియాలతో పట్టడంతో మనం అంత బిజీ ఇంకెవరు ఉండరులేండి. పచ్చిమిరకాయలని బాగా కడిగేసిన తర్వాత మనం ఒక పొడి క్లాత్ తీసుకుని ఈ పచ్చిమిరకాయలన్నీ ఆ క్లాత్లో వేసేయాలి. ఈ విధంగా నేను ఈ విధంగా పొడి క్లాత్ తీసుకుని ఈ కడిగిన పచ్చిమిరకాయలన్నీ ఆ క్లాత్లో వేసేసాను. ఇంకా నీళ్లు ఉన్న కొద్దిగా కారిపోయినాక కొంచెం ఈ క్లాత్లో వేసేసాను. మొత్తం పచ్చిమిరకాయలన్నీ వేసిన తర్వాత ఈ పొడి క్లాత్లో ఇలా ఆరబెట్టేసి నీళ్ళంతా ఎగిరిపోయే వరకు మనం ఈ తడంతా ఇట్లా ఈ క్లాత్ మీద ఆరబెట్టేసుకోవటం. ఇలా చూస్తారు కదా, ఇంకా తడంతా పోయే వరకు మనం కొంచెం వెయిట్ చేసి ఈ విధంగా ఈ పచ్చిమిరకాయలను తీసుకుని ఇలా ఒక పిన్నిస్ కానీ లేకపోతే సూది కానీ ఏదన్నా తీసుకుని మనం ఈ పచ్చిమిరకాయకి మధ్యలో ఒక ఘాటు పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఊరమిరపకాయలు అంటే చక్కగా ఇంత చక్కటి పచ్చిమిరకాయలు ఇచ్చింది మార్కెట్లో అమ్మాయి. ఇవి చాలా నీట్గా బాగున్నాయి కదా. వీటిని మనం ఒక పెద్ద పిన్నిస్ కానీ లేకపోతే బండ సూది ఉంటుంది కదా, పుస్తకాలు కుట్టుకునే సూది అయినా పర్లేదు, లేకపోతే డబ్బలో ఉంటుంది కదా దాని ముక్కుతో అయినా సరే మనం ఈ పచ్చిమిరకాయలకి ఘాటు పెట్టుకోవచ్చు. ఈ విధంగా చూసారా, నేను దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా ఈజీగా వచ్చేస్తుందండి ఘాటు కూడా, పెద్ద కష్టమే ఉండదు. ఇలా మజ్జిగి ఇరిపితే లోపల విత్తనాలు కనపడతాయి. అలా ఘాటు పెట్టేసుకోవటం. ఈ పచ్చిమిరకాయలన్నిటికీ మనం ఈ విధంగా ఘాటు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి కావాల్సిన ఏంటంటే వామండి. వాము చూసారు కదా, ఈ వాము అనేది మనకి అరుగుదలకి ఎంతో మంచిది కాబట్టి టేస్ట్ కూడా మనం బజ్జీల్లో వాటిల్లో వేసుకుంటాం కదా ఈ వాము. ఈ వాముతో పాటు కొద్దిగా రుచికి సరిపడా మనం జీలకర్రను కూడా యాడ్ చేసుకుని దీన్ని పొడిలాగా కొట్టేసేసుకోవటమైనా మనం మిక్సీ పట్టేస్తే ఇలా పొడిలాగా మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా మెత్తగా పొడిలాగా ఉంటుందండి. ఈ వాములో ఇసుక ఏమీ లేకుండా చక్కగా నీట్గా చూసుకుని మనం ఇలా పొడిలాగా కొట్టేసుకోవటమేను.
చూసారా, వాము జీలకర్ర ఎంత చక్కగా ఇలా పొడిలాగా అయిపోయిందో. ఈజీగా ఈ విధంగా పొడి చేసుకుని మనం ఇప్పుడు దీనికి కావాల్సిన లీటర్ పాలు తెచ్చుకుని ముందు రోజే మనం తోడు పెట్టేసుకుంటే చూసారా ఇలా గడ్డ పెరుగులాగా అయిపోయింది. ఎంత దీంట్లోకి మనకు కావాల్సినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు ఎక్కువగా ఉంటేనే కూరమిరపకాయల్లో బాగుంటుంది, కానీ మనం అంత ఉప్పు తిన్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. దీంట్లోకి మనం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపును కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం పొడి కొట్టుకున్న ఈ వాము జీలకర్ర పొడిని కూడా దీంట్లో యాడ్ చేసుకుని మనకి ఇంట్లో చల్లకం కానీ మజ్జిగ గిలగొట్టే ఏది కానీ తీసుకుని మనం ఈ విధంగా మజ్జిగ ఈ పెరుగుని మజ్జిగలాగా గిలగొట్టేసుకోవటమేను. చూసారా, ఈ విధంగా మొత్తం ఈ పెరుగు మొత్తాన్ని మనం గిలగొట్టేసుకోవాలి. దీంట్లో వాటర్ అంటే నేను లీటర్ పెరుగు పోసాను కాబట్టి వాటర్ ఏం పోయే అవసరం లేదు. ఇంకా కావాలనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను మొత్తాన్ని ఈ పెరుగు మొత్తాన్ని గిలకొట్టేసి మజ్జిగలాగా చేశాను. ఇంకా ఉప్పు ఎంత కావాలో అంత చూసుకుని రుచికి సరిపడా ఉప్పుని మనం దీంట్లో యాడ్ చేసుకోవటమేను. ఈ పసుపు, వాము, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాం. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే మనం నిమ్మకాయ పిండుకోవాల్సిన అవసరం ఏం లేదండి. లేకపోతే కొద్దిగా నిమ్మకాయ రసం కూడా మనం ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈరోజు నిమ్మకాయ రసం యాడ్ చేయలేదు. నిమ్మకాయ రసం యాడ్ చేసుకోకపోయినా పెరుగు పుల్లగా ఉంటే సరిపోతుంది మనకి. ఈ విధంగా మొత్తం గిలకొట్టేసేసి పెరుగును చక్కగా మొత్తం ఉండలు లేకుండా నేను ఈ విధంగా సలకంతో గిలగొట్టేసాను. ఇలా సలకంతో గిలగొడితే మనకి చేతులకి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది కదా. ఈ విధంగా సలకాము ఉంటే చాలా మంచిది ఇంట్లో మజ్జిగ చేసుకోవడానికి. ఈ పచ్చిమిరకాయలు అన్నిటినీ మనం ఈ పొడి డబ్బాలో వేసేసి మనం మధ్యలో ఘాట్లు పెట్టుకున్న ఈ పచ్చిమిరకాయలన్నింటినీ కేజీ పచ్చిమిరకాయలకి నేను ఘాట్లు పెట్టేసాను చూసారు కదా. సన్నగా పిన్నిస్తో ఘాట్లు పెట్టేసి ఈ పచ్చిమిరకాయలన్నీ ఈ డబ్బాలో వేసేసి ఇప్పుడు మనం ఈ గిలకొట్టుకున్న మజ్జిగ ఉన్నాయి కదా దాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిరకాయలన్నీ తడిసేలాగా మొత్తం మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాము. గిలకొట్టుకున్న ఈ మజ్జిగని మనం ఈ పచ్చిమిరకాయలు మొత్తం తడిసేలాగా ఇదంతా చల్లగా చక్కగా పోసేసుకోవటాన్ని మొత్తం ఈ విధంగా పోసేసుకుని మనం ఈ పచ్చిమిరకాయలు మొత్తాన్ని ఈ మజ్జిగలో కలిసేటట్టు తిప్పుకోవటమేను. పచ్చిమిరకాయ విరగకుండా నిదానంగా తిప్పేసుకోవటమేనండి. ఈ విధంగా చూసారు కదా మొత్తం కలిసిపోతుంది. ఇలా తిప్పేసేసుకోవటమేను. ఈ మజ్జిగను పచ్చిమిరకాయలు చూసారా, మనం ఎక్కువ వాటర్ పోసుకోకుండా ఇలా పెరిగే గిలకొట్టుకుని వేసుకుంటే చాలా మజ్జిగ బాగా పట్టి పచ్చిమిరకాయ తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ఓన్లీ ఈ పెరుగు మాత్రమే గిలకట్టుకుని వేసుకుంటే మజ్జిగ ఎంత ఎక్కువ ఉంటే మనకి అంత టేస్ట్గా వస్తుంది.
వాటర్ పోసిన కొద్దీ మజ్జిగ పలచనైన కొద్దీ టేస్ట్ తగ్గిద్ది అన్నట్టే ఉంటుందండి. అందుకని చిక్కటి పెరుగు ఈ విధంగా మజ్జిగలా గిలగొట్టుకుని వేసుకుంటే ఆ మజ్జిగలో ఎక్కువ ఊరింది, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఆ సంవత్సరానికి సరిపడా చల్ల మిరపకాయల్ని మనం తీసుకుని ఈ వేసవకాలం మాత్రమే ఇలా చల్ల మిరపకాయలు చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా మనకి ఇవి నిల్వ ఉంటాయి కాబట్టి మళ్ళీ మనం ఈ వేసవకాలం ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి బాగా ఒడియాల్లాగా ఎండిపోతాయండి పచ్చిమిరపకాయలు కూడా. మనం తర్వాత వేసవకాలం తర్వాత పట్టుకుందాం అంటే అవి ఎండ చాలదండి. అందుకని మనం ఊరమిరపకాయలు పట్టుకోవాలంటే వేసవకాలం మాత్రమే బెస్ట్. అప్పుడే మనం మనకు సంవత్సరానికి కావాల్సిన ఈ ఊరమిరపకాయల్ని పట్టేసుకుని నిల్వ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం ఇంకా రెండేళ్ళైనా కూడా నిల్వ ఉంటాయండి. కాకపోతే కాయలు నల్లబడిపోతాయి. సంవత్సరం దాకా మనం నిల్వ ఉంచుకోవచ్చు. ఇంకా ఒక ఐదారు కేజీలు పట్టుకున్నామంటే పిల్లలు మనకి ఇంట్లో ఉన్న జనాభాను బట్టి చాలా రోజులు వస్తాయి. ఒక సంవత్సరం దాకా మనం ఈ వేసవకాలమే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా నేను ఈ చల్ల మిరపకాయలన్నీ ఈ మజ్జిగలో బాగా కలిపేసిన తర్వాత దీన్ని ఇంకా ఇవాళ మనం నానబెట్టుకున్నాం అనుకోండి మజ్జిగలో, మరుసటి రోజు ఇంకా తీస్తే ఇలా నానిపోయి ఉంటాయండి. ఈ పచ్చిమిరపకాయలన్నీ ఈ విధంగా చూసారా, మజ్జిగలో నాని ఈ మూత తీయగానే గుమ్మ గుమ్మ అంట వాసన ఎంత టేస్టీగా అనిపిస్తుంది మనకి. చక్కటి వాసన స్మెల్ కూడా చాలా బాగుంటది. ఈ విధంగా మళ్ళీ నేను కలిపేసుకుని మధ్య మధ్యలో ఇంకా పొద్దున్న నానబెట్టుకుంటే మనం సాయంత్రం కూడా ఒకసారి కలిపేసుకుని ఇంకా రేపు పొద్దున్న తీసేసి మనం ఇలా కలిపేసాను నేను సాయంత్రం పూట. ఇలా మళ్ళీ ఒకసారి ఇలా కలిపి మజ్జిగని అటు ఇటు కలిపి పచ్చిమిరకాయలు నానబెట్టేసి మళ్ళీ పొద్దున్నే ఇంకా ఇరవై నాలుగు గంటల తర్వాత మనం దీన్ని తీసి ఇంకా ఎండ వచ్చినాక చూసుకుని ఆరబెట్టేసుకోవటమేను. మనం ఈ విధంగా మొత్తం మజ్జిగంతా కలిసిపోయేటట్టు పచ్చిమిరకాయలు మునిగేటట్టు చూసుకోవటమేను. ఇంకా మరుసటి రోజు పొద్దున్నే ఎండలో ఆరబెడటానికి ఈ మజ్జిగ లేకుండా ఈ పచ్చిమిరకాయలు అన్నిటిని మనం ఇలా ప్లేట్లో వడగట్టేసుకోవటమేను. ఇంకా మజ్జిగ అనేవి వంచేసుకుని మనం ఈ పచ్చిమిరకాయలన్నీ ప్లేట్లో తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి మజ్జిగ లేకుండా చూసుకుని తీసుకోవాలి. మొత్తం ఈ పచ్చిమిరకాయలు అన్నింటినీ నేను ఈ ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇలా అన్ని పచ్చిమిరకాయలు ఈ ప్లేట్లోకి తీసేసుకుని ఇంకా ఇంకా ఎండలోకి తీసుకెళ్ళి మనం వీటిని ఆరబెట్టేద్దాం. ఇంక ఈ మజ్జిగ ఉన్నాయి కదా, వీటిని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవటమేను. ఇంక ఈ పచ్చిమిరకాయలు మాత్రం మనం సపరేట్ చేసుకుని ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఇంకా పొద్దున ఆరబెడితే ఇంకా ఎండ తగ్గేదాకా ఇవి ఎండలో ఆరబెట్టేసుకోవటమేను.
ఈ మజ్జిగలోంచి వేడి చేస్తే ఈ మజ్జిగ ఇలా ఉంటాయి. ఇంకా పచ్చిమిరకాయలన్నీ ప్లేట్లో పెట్టేశాను. ఇంకా ఈ మిగిలిన మజ్జిగని నేను పక్కన పెట్టేసి ఇంక ఈ పచ్చిమిరకాయల్లో మజ్జిగ అంతా వంచేసి ఈ మజ్జిగని ఇప్పుడు మనం వీటిని ఆరబెట్టేసేద్దాం ఎండలో. ఇంకా మనం ఒక కవర్ కానీ ఒక సూపర్ కవర్ కానీ క్లాత్లో క్లాత్లో వేసుకోకూడదండి. క్లాత్లో వేసుకుంటే మనకి మజ్జిగ అంతా పీల్చేసి పచ్చిమిరకాయల్లో ఉన్న మజ్జిగ అంతా పీల్చేసిగా మనం ఒక సూపర్ కవర్లోనే వేసుకుని వీటిని ఆరబెట్టేసుకోవాలి. ఇలా పొద్దున్నే మనం ఆరబెడితే సాయంత్రం ఎండ అయిపోయే వరకు మనం వీటిని ఎండలో ఉంచేసి మళ్ళీ వీటిని మరుసటి రోజు మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలి. అలా ఇవన్నీ మజ్జిగ అంతా అయిపోతే మూడు రోజులకి మజ్జిగ అయిపోతాయండి. ఇంకా మూడు రోజుల తర్వాత కూడా మనం ఇలా రోజు ప్రాసెస్ చేసుకోవడమేను. ఇంకా సాయంత్రం మజ్జిగలో వేసి మళ్ళీ పొద్దున్నే ఎండలో పెట్టుకుని ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఇలా పచ్చిమిరకాయలు ఇలా ఎండిపోయి ఇలా మనకి నూనెలో వేయించుకోవటానికి రెడీ అయిపోతాయి. ఈ పచ్చిమిరకాయలు ఒక సంవత్సరం దాకా మనకి నిలవ ఉంటాయి. ఇలా సంవత్సరానికి సరిపడా పచ్చిమిరకాయలు ఈజీగా మీరు కూడా రెడీ చేసుకోండి.